ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా మా ఎడపల్లి మండలం నుంచి అత్యధికంగా మా పార్టీ మండల ప్రెసిడెంట్ గారి ప్రోద్బలంతో ఎమ్మెల్యే గారికి సూచించడం ద్వారా 4 డైరెక్టర్ల పోస్టులు రావడము మండలంకు మొట్టమొదటిసారి ఆధిక్యంగా రావడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా పార్టీ మండల అధ్యక్షుడికు, పార్టీ సీనియర్ కార్యకర్తలందరికీ పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా ఎప్పటికప్పుడు పార్టీ ఏ విధంగా అయితే గుర్తించిందో దాన్ని ముందుకు తీసుకుపోతూ పార్టీని కాపాడుకుంటూ పార్టీ పరంగా ఏదైతే ప్రజలకు అందుబాటులో నుండి ఎప్పటికప్పుడు సేవలు చేయాలని వారితో మేమందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ డైరెక్టర్ పోస్టుడు బబిల్ సింగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఎడపల్లి మండలంలోని మార్కెట్ కమిటీ, బోధన్ మార్కెట్ కమిటీగా నియమితులైన కరటూరి సత్యనారాయణ గారికి, బొబ్బిలి శ్రీనివాస్ గారికి మరి ఈరోజు మా ఎడపల్లి మండలంలో పెద్దల సమక్షంలో ఈరోజు వారికి చిన్న సన్మానం చేయబడింది. ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నేను, మరి వారు ఏదన్నా రైతుల గురించి కానీ, వ్యవసాయ శాఖ గురించి కానీ, రైతులకు గురించి, మరి ఈ మండలంలోని సమస్యల గురించి కూడా వారు మండలానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.